భారత్ మొదటి టీ ట్వంటీ మ్యాచ్ని సౌత్ ఆఫ్రికాపై నూట ఒక పరుగుల తేడాతో గెలిచింది. ఈ మ్యాచ్లో హార్దిక్ పాండ్యా యాభై తొమ్మిది పరుగులు చేయడంతో టీమిండియా నూట డెబ్బై ఐదు పరుగులు చేసింది.
Taste Daily. Taste the Daily.
దక్షిణాఫ్రికా డెబ్బై నాలుగు పరుగులకే ఆలౌట్ అయింది. అయితే ఈ మ్యాచ్లో భారత్ రికార్డులను సృష్టించింది. అలాగే హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా కూడా పలు రికార్డులను తమ పేరున నమోదు చేసుకున్నారు. ఇంటర్నేషనల్ టీ ట్వంటీ క్రికెట్లో వంద వికెట్లు తీసిన రెండో ఇండియన్ బౌలర్గా నిలిచాడు జస్ప్రీత్ బుమ్రా. తన టీ ట్వంటీ కెరీర్లో డెబ్బై ఎనిమిదవ ఇన్నింగ్స్లో ఈ ఘనతను సాధించాడు. ఒకే టీ ట్వంటీ మ్యాచ్లో అత్యధిక డిస్మిసల్స్ చేసిన భారత వికెట్ కీపర్ల జాబితాలో రెండవ స్థానంలో నిలిచాడు జితేష్ శర్మ. దక్షిణాఫ్రికాతో జరిగిన మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో నాలుగు డిస్మిసల్స్ చేశాడు వికెట్ కీపర్ జితేష్ శర్మ. అలాగే Hardik Pandya international T twenty క్రికెట్లో వంద సిక్సర్లు కొట్టిన నాలుగో భారతీయుడిగా నిలిచారు. కటక్లో భారత్ సఫారీలను నూట ఒక పరుగుల తేడాతో ఓడించింది. ఇది అంతర్జాతీయ టీ ట్వంటీ క్రికెట్ చరిత్రలో దక్షిణాఫ్రికాపై భారత్ సాధించిన మూడవ అతిపెద్ద విజయం. ఇక తిలక్ వర్మ ఇరవై ఐదేళ్లలోపు వెయ్యి పరుగుల టీ ట్వంటీ పరుగులు చేసిన మొదటి భారతీయ బ్యాట్స్మెన్గా నిలిచాడు.
Taste Daily. Taste the Daily.